Hi అండి, నేను మీ ప్రతిమ. నేను ఈరోజు టమాటాలతో చాలా ఈజీగా, డిఫరెంట్గా, టేస్టీగా టమాటా రైసు చేసి చూపిస్తున్నాను. మీలో చాలామంది తెలుసుండొచ్చు ఈ రెసిపీ, అయినా కానీ నా స్టైల్లో చూపించుదామని చేస్తున్నాను. ఇప్పుడైతే వీడియోకి వెళ్దాం. ఫస్ట్ 2 టమాటాలు తీసుకోవాలి. అవి తీసుకుని వాటిలో టమాటాలు మునిగేటట్టుగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఇది స్టవ్ ఆన్ చేసుకుని 5 నిమిషాలు అయితే రానివ్వాలండి. మరలా తెరిలేటట్టుగా పెట్టుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. అలా అయితే అప్పుడు ఆ టమాటాలు ఈలోపు మనం కూరగాయలు కూడా టమాటా రైస్కి ప్రిపేర్ చేసుకుని ఉందాము, అవి చెప్తాను నేను తర్వాత. ఇప్పుడైతే టమాటాలు ఇలా ఉడికిన టమాటాలు అనమాట ఇవి. అలా తెలుస్తుంది మనకి స్టవ్ మీద ఉండగానే అలా వడిలిపోయినట్టుగా, పీలు వదిలేసినట్టుగా కనిపిస్తుంది అనమాట. అప్పుడు ఆ స్టవ్ ఆఫ్ చేసేసుకుని, ఎక్కువసేపు పట్టదండి, 5 మినిట్స్ కూడా అక్కర్లేదు అనుకుంటా, మీకే అర్థమవుద్ది. అయిన తర్వాత అవి ఆ పక్కన ఆరబెట్టుకుని ఒక 2 మినిట్స్ అది అలా తోలు ఈ పీలు ఇట్లా ఒలిచేసుకోవాలన్నమాట. ఒలిచేసుకుంటే నీట్గా ఉంటుంది, రైస్లో ఏమీ తగలకుండా పిల్లలకు కూడా చిరాకు లేకుండా ఉంటుంది అనమాట. లేకపోతే మామూలుగా మొత్తం టమాటాలతో కట్ చేయొచ్చు, కానీ ఇలా ఉంటే డిఫరెంట్గా ఈజీగా ఉండి టమాటా రైస్లో తుక్కు లేనట్టుగా ఉంటుంది అనమాట. అందుకని ఈ ప్రాసెస్ అనమాట. ఇప్పుడైతే ఈ 2 టమాటాలు తీసేసాను కదా, పీల్ తీసేసిన తర్వాత ఆ పైన ముచ్చుకలు కట్ చేసేసి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవటమేనండి. అది నీట్గా ప్యూరీలా వచ్చేస్తుంది అనమాట. దాన్ని టమాటా రైస్కి ఉపయోగించుకోవటమే. అయితే దీనికి టమాటా రైస్కి నేను పావు కేజీ బియ్యంతో వచ్చిన అన్నం అనమాట. అది అన్నం వేసి చేస్తాం అనమాట. ఇది మామూలుగా ఎసట్లో బియ్యం పోసి బిర్యానీలాగా కాదు, అన్నం వండి పెట్టేసుకోవాలి ఫస్ట్. పావు కేజీ బియ్యం అన్నం పక్కనే వండేసుకుని పక్కన పెట్టేసుకుని ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. చాలా అన్నం రెడీగా ఉంటే అసలు 2 మినిట్సేనండి ఈ రెసిపీ, అంత ఈజీగా అనమాట. పిల్లలకి స్నాక్ లంచ్ బాక్స్లో పెట్టాలంటే టైం అయిపోతుందని హడావుడికి ఇది అవ్వకుండా అన్నీ రెడీ చేసుకుంటే చాలా ఫాస్ట్గా వాళ్ళ కోసం ఇలాగ టేస్టీగా ఈజీగా చేసేసి ఇచ్చేయచ్చు అనమాట ఈ టమాటా రైస్ని. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ప్యూరీ రెడీ అయిపోయింది కదా, స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకుని టమాటా రైస్ కావాల్సినవన్నీ ఒక్కొక్కటి దీంట్లో వేసుకుని రెడీగా చేసుకుంటామేనండి. అయితే ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తాను. ఫస్ట్ అయితే ఈ దీనిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలండి. బాండీలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, టేస్ట్ బాగుంటుందని నేను 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. ఉంటే వేసుకోండి, లేకపోతే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే పడుతుందన్నమాట ఈ టమాటా రైస్కి. పావు కేజీ బియ్యం వండితే వచ్చిన అన్నానికి ఈ ఈ ఈ ఈ ఇంత సరిపోతుందన్నమాట. 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేసుకుని ఇంకా మామూలుగానే పోపులాగానే మసాలా దినుసులు ఒక్కొక్కటి రెడీ చేసుకోవాలి. ఫస్ట్ అయితే 4 చిన్ని చిన్ని ముక్కలు దాల్చిన చెక్క తీసుకున్నానండి. అయిన తర్వాత 2 అనాస మొగ్గ, అనాస పువ్వులు, 5 లవంగాలు, 2 ఇలాచి, కొద్దిగా జాపత్రి. చెప్తాను కదా మీకు ఎప్పుడు ఆరెంజ్ కలర్లో ఉంటుందని, అది జాపత్రి వేసుకుని నేను ఇది బేలీఫ్ కూడా 2 వేయాలి, నేను తర్వాత వేసానండి మర్చిపోయి, మీరు ఇప్పుడే దీంట్లోనే వేసేసుకోండి. ఇప్పుడు షాజీరా వచ్చి 1 స్పూన్ అనమాట. ఇవన్నీ మసాలాలు ఎప్పుడైనా సరే తాలింపుకేసిన మసాలాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేగుతూ ఉండగా అంతకుముందు మనం జీడిపప్పు కూడా 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేయాలండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకో. ఇవి వేగిపోయిన తర్వాత ఇవి వేగాలి. వేగిన తర్వాత పెద్ద మంట పెట్టుకుని వేపేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనమాట. అయితే ఒక మీడియం సైజు ఉల్లిపాయ చాలా సన్నగా స్లైస్లా కట్ చేసుకోవాలండి. మా భాగ్యం చాలా పెద్ద పెద్ద ముక్కలు కోసింది, ఎన్నిసార్లు చెప్పినా ఏంటండి. అందుకే నేనే ఓన్గా ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటాను, కానీ టైం చాలక నేను తనకు అప్పచెప్తే నాకు ఇది నచ్చలేదు అసలు. చాలా సన్నగా కోసుకోండి చక్కగాను. ఉల్లిపాయ మీడియం సైజే తీసుకోండి. తీసుకుని అసలు ఉల్లిపాయ మనకు తగలదు అసలు, సన్నగా కోసుకుని ఇచ్చేసుకుంటే. ఇవి ఎంతసేపు అయినా వేగట్లేదండి పెద్ద సైజు కోసేటప్పటికి. డార్క్ బ్రౌన్కి వేయించుకోవాలన్నమాట ఉల్లిపాయ. వేయించుకుని తర్వాత ఇవి బాగా వేగిపోయినాయి అని అనుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకుని మసాలాలు తక్కువ వేసుకోవాలి. రెండు స్పూన్లు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. పావు కేజీయే కదండి, ఎక్కువ పట్టవు అన్నీ కూడా. చిన్న చిన్న తక్కువ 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 ఇంగ్రీడియంట్సే చెప్తున్నాను కదా మీకు. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేటట్టుగా బాగా వేయించుకోవాలన్నమాట. ఇవి వేగుతూ ఉండగానే మళ్ళీ మనం ప్యూరీతోనే కాకుండా మళ్ళీ టమాటా ముక్కలు కూడా ఒక 2 తీసుకోవాలండి, చిన్న టమాటాలు. ఇప్పుడు ఇందాక తీసిన ప్యూరీ అనమాట ఇది టమాటా ప్యూరీ. అయిన తర్వాత ఇది అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా తీసుకోవాలి. రెండు టమాటాలదేమో ఇలా చేసుకోవాలి, ప్యూరీలా చేసుకోవాలి. 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుని ఇవన్నీ వరుసగా వేసేసుకోవటమే. ఇందాక ఉల్లిపాయలు చెప్పాను కదా, ఉల్లిపాయలతో పాటు పచ్చిమిర్చి చెప్పలేదు మీకు, అవి 2 వేసుకోండి. అందులో వేసాను నేను కానీ మీకు చెప్పలేదు. 2 పచ్చిమిర్చి, 2 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇవి బాగా వేపుకుంటూ ఉండాలి. ఇవి వేగుతూ ఉండగానే మనం అన్నీ ఇప్పుడే వేసేసుకోవచ్చు. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడులు అని చెప్తారు, కానీ నేను చెప్పాను కదా, ఎప్పుడు చెప్తాను కదా మీకు, నేను మసాలా పొడి అలా చేసుకుంటానని. పెద్ద స్పూన్ అండి, రెండు టీ స్పూన్లు పడుద్ది అనమాట. అంటే టమాటాలు కదా పుల్లగా ఉంటాయి, అందుకని 2 టీ స్పూన్లు అయితే వేసుకోండి ఉప్పు.
కారం వచ్చి 1 టీ స్పూన్, కొద్దిగా పసుపు. ఇవన్నీ ఇలా వేసేసుకున్న తర్వాత ఇంకా అన్నం వేసుకుని కలిపేసుకుంటాం, అంతేనండి. టమాటా రైస్ అయితే అయిపోయినట్టే. ఇంకా చాలా ఈజీ కదండి. గరం మసాలా నేను ఫుల్ స్పూన్ వేసాను, కొంచెం ఘాటు ఎక్కువ అవుతుందండి. నేను మామూలుగా మేము తింటాము స్పైసీగా, అందుకని వేసాను ఫుల్. మీకు అక్కర్లేదనుకుంటే కొంచెం తగ్గించుకోండి. అయిన తర్వాత ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత అవి పైకి వేగింది ఎలా తెలుస్తుంది అంటే మనకి పచ్చివాసన అంతా పోయి చక్కగా వేగిపోయింది, మంచి ఇది వచ్చింది టమాటా రైస్కి అని అనేది మనకి పైకి ఆయిల్ వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా అలా ఆయిల్ విడిచే వరకు వీటిని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇట్లాగే వేయించుకోవాలి. అంతేనండి, అట్లాగే ఉంటుంది. ఆయిల్ పైకి అలా వస్తుంది చూసారు కదా. ఈ టెక్స్చర్కి వచ్చాక మనము అన్నం వేసేసుకోవటమే. ఇదంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా. ఇప్పుడైతే దీంట్లో మనం పక్కన వండి పెట్టుకున్న అన్నాన్ని వేసేసుకుని కొంచెం కొత్తిమీర, కొద్దిగా నెయ్యి వేసుకుని కలిగి తిప్పేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. అంతేనండి, చాలా ఈజీ కదా అనిపించిందా మీకు కూడా? అంతే, ఎంత టేస్టీగా ఉంటుందో అసలు. పిల్లలకి లంచ్ బాక్స్లు ఇట్లా పెడితే వాళ్ళు ఖాళీ బాక్సులు ఇంటికి తీసుకొస్తారు. ఎప్పుడు కూడా ఏం చేయమంటారు మీకోసం అంటే టమాటా రైస్ అనేటట్టుగా ఉంటుంది అనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఇది. మీకు చేయటానికి కూడా ఈజీగా కూడా అనిపిస్తుంది కదా. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ పడతాయి కదా. ఏమి కూరలు లేవు అనుకున్నప్పుడు, మనకి వంట చేయటానికి బద్ధకంగా అనిపించినప్పుడు ఈజీగా అయిపోయేటట్టు టేస్టీగా ఇలా చేసుకుని తినొచ్చు అనమాట. ఇప్పుడు ఇవన్నీ అన్నం వేసిన తర్వాత మామూలుగా బిర్యానీ రైస్తో చేస్తాం కదా బిర్యానీ మనం, టమాటా రైస్ మాత్రం ఇలా సోనా మసూరి మేము వండుకునే మామూలుగా తినే ఇంట్లో సన్న రైస్ తోటే ఇలా చేసుకోవచ్చండి. అది నాకు ఎందుకో పెద్ద నచ్చదు ఈ టమాటా రైస్ మాత్రం, బిర్యానీ రైస్. అందుకని ఈ అన్నమే ఇలాగే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసాను కదా, వేసిన తర్వాత 2 స్పూన్స్ ఇలా నెయ్యి వేసాను అనమాట టేస్ట్ కోసం. ఇంకంతేనండి, టేస్టీ టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కూడా ఇంటి దగ్గర ప్రిపేర్ చేసి బాగా వచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇప్పుడు టమాటా రైస్కి కావాల్సిన రైతా కూడా చూపిస్తున్నాను. ఎప్పుడూ ఒకటే పెడుతున్నాను కదా నేను, బిర్యానీ చేసిన ఏది చేసినా. కొంతమందికి రైతా కూడా చేస్తే బాగుండు అని అనిపించే వాళ్ళ కోసం ఉడికే చేయాలనిపించింది, అందుకనే చేస్తున్నాను. ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయ తీసుకోవాలండి. దీనికి కూడా చాలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని అది మెత్తగా ఉప్పు వేసుకుని అలా నలిపేసుకుంటే చక్కగా బాగా కలుస్తుంది అనమాట రైతా. నేను సాల్ట్ ఇప్పుడు వేయలేదండి, మర్చిపోయాను, తర్వాత చూపిస్తాను మీకు.
ఒక పచ్చిమిరపకాయ సన్నగా కట్ చేసుకోవాలి, కొద్దిగా కొత్తిమీర, కొంచెం క్యారెట్ అనమాట. టేస్ట్ కోసం ఒకవేళ పెరుగు ఏమన్నా పులుపున్నా ఈ క్యారెట్ వేసేటప్పటికి కమ్మదనం వస్తుంది అనమాట. అందుకే నేను రైతాలో ఎప్పుడు క్యారెట్ కూడా వేస్తాను, టమాటాలు కూడా వేస్తాను. కానీ ఇప్పుడు అది టమాటా రైస్కి ఇంకా టమాటాలు అక్కర్లేదని నేను ఇట్లా చేశాను అనమాట. ఇవన్నీ వేసి 3 టేబుల్ స్పూన్స్ పెరుగు పడుద్దండి. ఒక ఉల్లిపాయకి 3 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోద్ది అనమాట. పెరుగు వేసేసి ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకోండి, సాల్ట్ ఎక్కువ పట్టదు. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని కలిపేసుకుని ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకుంటే ఇదే అంతే, tasty tomato rice and tasty raita అయితే రెడీ అయిపోయింది. Thank you for watching my video.